బుల్లబ్బాయ్ అహల్యని నువ్వు ప్రేమించిన ఇంద్ర చనిపోయాడు కదా, మరి నీ మెడలో తాళి కట్టిందెవరు అని ప్రశ్నిస్తూ ఉండగా అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంద్ర చనిపోయాడని బుల్లబ్బాయికి ఎలా తెలుసు అని అనుకునే లోపే ఆ ముసల్దేదే అసలు ఏం జరిగింది బంగారం అని అడుగుతుంటాడు అహల్యని బుల్లబ్బాయ్. కానీ సమాధానం చెప్పలేక తలదించుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. అయినా నాకవన్నీ ఎందుకులే, ఈరోజు నేను నిన్ను పెళ్లి చేసుకోబోతున్నా అని అంటూ తాళెక్కర్రా అని అడుగుతూ ఉంటాడు అసిస్టెంట్ని బుల్లబ్బాయ్. తేవడానికి వెళ్ళాడన్నా అని చెప్తూ ఉంటాడు ఆ సైజులు. ప్లీజ్ వదిలిపెట్టు, నాకు పెళ్ళైపోయింది, ప్లీజ్ నన్ను వదిలేయ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. ఈ రూమ్లో నుండి సౌండ్స్ రావడం నిన్న అహల్యని కాపాడిన ఒక పెద్ద ఆవిడ గమనిస్తూ ఉంటుంది. అమ్మో, ఈ అమ్మాయి మళ్ళీ ఎవరి చేతుల్లోనో చిక్కినట్టుంది కదా, చాలామంది ఉన్నారు, నేను ఒక్కదాన్ని కాపాడడం చాలా కష్టం, ఎవరినైనా తీసుకురావాలి అని ఆవిడ అనుకొని బయటికి వెళ్ళి ఒక ఆడపిల్ల కష్టాల్లో ఉంది, రండి బాబు రండి అని ఎవరిని పిలిచినా రారు. అలా ప్రతి ఒక్కరిని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఆ ముష్టావిడ. మరోవైపు ఒక రౌడీ దండలు తాళితో పాటు పంతుల్ని కూడా తీసుకొస్తాడు. సైదులు ఏంట్రా ఇంత లేట్ అని అరుస్తూ ఉండగా, మొదటిసారిగా అన్న పెళ్లి చేసుకుంటున్నాడు కదా, అందుకే పంతులు గారిని తీసుకొచ్చా అని చెప్తూ ఉంటాడు ఆ రౌడీ. అవునా, మంచి పని చేసావురా, ఆ తాళివ్వు అని అంటూ బుల్లబ్బాయి అడుగుతుండగా సైదులు తాళిని దండలని పట్టుకొని బుల్లబ్బాయి దగ్గరికి వచ్చి తాళి అందిస్తాడు బుల్లబ్బాయికి. ఇక తాళి కట్టబోతుండగా నా మెడలో తాళుంది, నాకు పెళ్ళైంది, నాకు తాళి కట్టకు అని అహల్య బుల్లబ్బాయిని వేడుకుంటూ ఉంటుంది. ఆ తాళిని తెంచేస్తా అని ఏదో అనబోతూ ఉండగా, ఆగుబాబు, ఇది రాహుకాలం, కాసేపు ఆయాక తాళి కడుతూ అని పంతులు గారు అనగానే, ఇన్నాళ్ళు ఆగాను, ఇప్పుడు ఆగలేనా నా బంగారం కోసం, ఆగుతాను అని అంటూ రాహుకాలం రావడంతో 5 నిమిషాలు ఆగుతాడు బుల్లబ్బాయి. మరోవైపు ఆ ముష్టావిడ అందరి సహాయాన్ని కోరుతూ ఉంటుంది. మరోవైపు కోరికల చీటీలో ఏముందో చదవడానికి ట్రై చేస్తూ ఉంటారు అతిథి, అనామిక, కార్తిక్, శ్రావ్య. ఒక కబ్బోర్డ్ పైనుండి ఒక సంచిలో ఉన్న కోరికలని చీటీలని తీసి వాళ్ళకి అందించగా, అదేంటో అమూల్యమైన మూటల మీదికి పెట్టావు అని కార్తిక్ అడుగుతూ ఉండగా, తనకి అమూల్యమైన మూటేలే అందుకనే అలా పెట్టింది అని అంటూ ఆ చీటీలని తీసుకొని మెల్లిగా ఒక్కొక్క చీటీని వాటర్లో నాంచి అందులో ఉన్న కోరికలని చదువుతూ ముఖం అసహ్యంగా పెట్టుకుంటుంది అతిథి. అనామిక, శ్రావ్యాలు కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. తిక్క తిక్క కోరికలన్నీ కోరుతూ ఉంటారు అందరూ. ఇక అలా కోరికల చీటీలని తడుపుతూ చదువుతూ ఉంటారు అతిథి, అనామిక, శ్రావ్య. మరోవైపు రాహుకాలం పూర్తయింది బాబు, ఇక నువ్వు తాళి కట్టొచ్చు అనగానే తాళి కట్టడానికి అక్కడికి వస్తూ ఉంటాడు బుల్లబాయ్. ప్లీజ్ వద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య. కానీ వినకుండా దగ్గర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక నా మెడలో తాళుంది అని అంటుండగా ఆ తాళిని తెంచి పారేసి నేను నీకు ఫ్రెష్గా తాళి కడతా అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. తాళి తెంచడానికి అహల్య దగ్గరికి వస్తూ ఉండగా అప్పుడే ఒక టైర్ వచ్చి బుల్లబ్బాయి చెవికి బలంగా తగులుతుంది. చెయ్యి దించి కింద పడిపోతాడు బుల్లబ్బాయ్. ఎవరా అని చూసేసరికి అక్కడ గౌతమ్ నిలబడి ఉంటాడు. ఆ ముష్టావిడ కూడా పక్కనే ఉంటుంది. అందరి సహాయం అడుగుతున్న ఆ పెద్దావిడకి గౌతమ్ కలుస్తాడు. ఒక ఆడపిల్ల ఆపదలో ఉంది, ప్లీజ్ రా బాబు అనగానే సర్లే పదండి అని అంటూ గౌతమ్ అక్కడికి వస్తాడు. అక్కడ చూస్తే అహల్య కుర్చీకి కట్టేసి ఉంటుంది. దాంతో రెచ్చిపోయి బుల్లబ్బాయిని అక్కడున్న రౌడీలని చితకబాదేస్తూ ఉంటాడు గౌతమ్. అందరూ కలిసి గౌతమ్పై దాడి చేసిన ప్రయత్నం లేకపోతుంది. గౌతమ్ని చూసి ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతుంది అహల్య. కానీ తర్వాత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరినీ చితకబాదేసి బుల్లబ్బాయిని చితకబాదుతూ కింద పడేసి, ఏంట్రా తన మెడలో ఈ చేత్తోనే కదా తాళి కట్టాలి అనుకున్నావు నువ్వు అని అంటూ బుల్లబ్బాయి చేయిని విరిచేస్తాడు గౌతమ్. ఈ కాలితో కదా ఏడడుగులు వేయాలి అనుకున్నావు అంటూ కాలిని కూడా విరిచేస్తాడు గౌతమ్. ఈ నోటితోనే కదా తనని నానా మాటలన్నావు అంటూ ముఖం మీద పంచులిస్తూ ఉంటాడు గౌతమ్. అవన్నీ చూడలేక అహల్య కళ్ళు మూసుకొని భయపడుతూ ఉంటుంది. ఇక ఈ చేత్తోటే కదా నువ్వు తనని కుర్చీకి కట్టేశావు అంటూ సైదులు చేయిని కూడా విరిచేస్తాడు గౌతమ్. ఆ తర్వాత అహల్య దగ్గరికి వచ్చి అహల్య కట్లు విప్పేస్తాడు గౌతమ్. అహల్య గౌతమ్ని చూడలేక తలదించుకుంటుంది. ఒక్కసారిగా అహల్య చెంప పగలగొడతాడు గౌతమ్ కోపంతో. అహల్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు అన్ని చీటీలు చదవడం పూర్తవుతాయి. ఒక రెండు మాత్రమే మిగులుతాయి. ఇక రెండు మాత్రమే మిగిలాయి అని టెన్షన్ పడుతూ ఉంటుంది అతిథి. ఇక కానివ్వు అని అందరూ అనగానే ఒక చీటీని నీటిలో ముంచుతుంది. అది చూసి ఇది అహల్యది అని అంటూ ఉంటుంది అతిథి. ఇక ఆ వాటర్లో ముంచి తీసి శ్రావ్య పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరగాలి అని అహల్య కోరికని చదువుతుంది అతిథి. అది చూసి, చూసావా దేవుణ్ణి కూడా తను నా గురించే వేడుకుంది అని అంటుంటుంది శ్రావ్య. నిన్ను దేవుణ్ణి కూడా మోసం చేసేసింది అని అందరూ శ్రావ్యని అంటూ ఉంటారు అహల్య గురించి నెగిటివ్గా మాట్లాడుతూ. ఇక లాస్ట్కి ఇది గౌతమ్ చీటి అని అంటూ అహల్య గుచ్చే రాసుంటాడు అని వాటర్లో ముంచి తీసి చదవబోతూ ఉంటారు. ఇక అందులో ఉన్న నిజమైన నిజం అతిథి, అనామిక, శ్రావ్య, కార్తిక్ తెలుసుకుంటారా అహల్య ప్రెగ్నెంట్ అని, అహల్య కడుపులో పెరుగుతున్నది ఇంద్రా బిడ్డ అని. అందుకే అహల్యని గౌతమ్ పెళ్లి చేసుకున్నాడని, ఇంద్ర చనిపోయాడన్న విషయం బయటికి వస్తుందా? అహల్యని గౌతమ్ ఇంటికి తీసుకొస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.